నమస్కారం. త్రికాల జ్యోతిష్యం ఛానల్కు స్వాగతం. వివాహం ఇది జీవితంలో రెండు శక్తి కేంద్రాల కలయిక. ఈ రాశుల స్వభావాలు కలవకపోతే దాంపత్య జీవితంలో అపార్థాలు, గొడవలు, చివరికి విడాకుల వరకు దారితీసే ప్రమాదం ఉంది. మీ దాంపత్య జీవితం కలకాలం నిలబడాలంటే మీ భాగస్వామి ఏ రాశిలో ఉండాలో తెలుసుకోవడం అత్యవసరం. ఈరోజు మేషం నుండి మీనం వరకు ఉన్న 12 రాశులకు ఉత్తమమైన వైవాహిక కలయికలు ఏంటో తెలుసుకుందాం. మొదట మేషరాశి. ఈ రాశి వారికి తుల లేదా సింహం చాలా అద్భుతం. తులరాశి వారు మీ దూకుడును శాంతపరుస్తారు. సింహం మీ సాహసాలకు తోడుగా నిలుస్తుంది. తరువాత వృషభ రాశి. ఈ రాశి వారికి మకరం లేదా కర్కాటకం సరైన జోడి. మకరం యొక్క స్థిరత్వం మీ భద్రతకు దోహదపడుతుంది. కర్కాటకం మీ జీవితాన్ని ప్రేమతో నింపుతుంది. తరువాత మిథున రాశి. ఈ రాశి వారికి ధనస్సు లేదా తుల చాలా అనుకూలం. ధనస్సు మీ స్వేచ్ఛను ఆరాధిస్తుంది. తుల మీ ఆలోచనలను బ్యాలెన్స్ చేస్తుంది. తరువాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి వృశ్చికం లేదా మీనం రాశులతో అద్భుతమైన అనుబంధం ఉంటుంది. వృశ్చికం యొక్క లోతైన ప్రేమ మిమ్మల్ని రక్షిస్తుంది. మీనం యొక్క సానుభూతి మీ భావోద్వేగాలను అర్థం చేసుకుంటుంది. తరువాత సింహరాశి. ఈ రాశి వారికి ధనస్సు లేదా మిథునం చాలా అనుకూలం. ధనస్సు ఉల్లాసం మీ అహంకారాన్ని తగ్గిస్తుంది. మిథునం తెలివితేటలు కొత్త ఉత్సాహాన్నిస్తాయి. తరువాత కన్యరాశి. ఈ రాశి వారికి మీనం లేదా వృషభం మంచి భాగస్వాములు. మీనం యొక్క దయ మీ విమర్శనాత్మక ధోరణిని తగ్గిస్తుంది. వృషభం మీ జీవితాన్ని బలంగా నిలబెడుతుంది.
తరువాత తులరాశి. ఈ రాశి వారికి మేషం లేదా కుంభం మంచి జోడి. మేషం మీకు శక్తిని ఇస్తే కుంభం మేధోపరమైన సంతృప్తినిస్తుంది. తరువాత వృశ్చిక రాశి. ఈ రాశి వారికి వృషభం లేదా కర్కాటకం మంచి కలయిక. వృషభం స్థిరత్వం మీ తీవ్రతకు బలాన్ని ఇస్తుంది. కర్కాటకం ప్రేమ మీ అనుమానాలను దూరం చేస్తుంది. తరువాత ధనస్సు రాశి. ఈ రాశి వారు కుంభం లేదా మేషం రాశులతో సంతోషంగా ఉంటారు. కుంభం ఆదర్శవాదం మీ స్వేచ్ఛ స్వభావాన్ని అర్థం చేసుకుంటుంది. మేషం మీ సాహసాలకు తోడుగా నిలుస్తుంది. తరువాత మకర రాశి. ఈ రాశి వారు వృశ్చికం లేదా కన్య రాశులతో బాగా కలిసిపోతారు. వృశ్చికం యొక్క తీవ్రమైన ప్రేమ లక్ష్య సాధనకు స్ఫూర్తినిస్తుంది. కన్య మీ ప్రణాళికలకు సహకరిస్తుంది. తరువాత కుంభరాశి. ఈ రాశి వారికి ధనస్సు లేదా మిథునం రాశులతో బాగా కలిసిపోతారు. ధనస్సు మీ సామాజిక లక్ష్యాలను అర్థం చేసుకుంటుంది. మిథునం కొత్త ఆలోచనలతో మీ ఆసక్తులను పెంచుతుంది. తరువాత మీనం. ఈ రాశి వారికి కన్య లేదా వృశ్చికం మంచి జీవిత భాగస్వాములు. కన్య రాశి క్రమశిక్షణ మిమ్మల్ని ఆచరణాత్మక ప్రపంచంలో ఉంచుతుంది. వృశ్చికం లోతైన ప్రేమ మీ కల్పనా ప్రపంచాన్ని అర్థం చేసుకుంటుంది. మిత్రులారా, ఈ సమయంలో ఒక చిన్న విరామం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మరిన్ని జ్యోతిష్య రహస్యాల కోసం మా త్రికాల జ్యోతిష్యం ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.